ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా ఎగ్జిట్ పోల్స్ అనేవి అత్యంత ముఖ్యమైనటువంటి అంశంగా అందరం గత 12 గంటలుగా అనుకోవచ్చు, 20 గంటలుగా పోనీ అందరం అదే మాట్లాడుకుంటున్నాం. అయితే ఎగ్జిట్ పోల్స్ ని మించినటువంటి ఒక న్యూస్ చంద్రబాబు నాయుడుకి అందుతోంది అనేటువంటి వ్యాఖ్యలు వినిపిస్తుంది. అంటే దేశవ్యాప్తంగా మళ్ళీ మూడోసారి ప్రధాని అవ్వడానికి కావాల్సినటువంటి సీట్లు బీజేపీయే సొంతగా గెయిన్ చేసుకునే పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ ఉన్నా కూడా chandrababu naidu యొక్క విషయంలో బీజేపీ ఇప్పుడు చాలా పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. సౌత్ ఇండియాలో కర్ణాటక అనండి, తమిళనాడు అనండి, కేరళ అనండి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఎదిగేటువంటి క్రమంలో అనేక విషయాల్లో చంద్రబాబు కూడా ఎన్డీఏ భాగస్వామిగా ఇన్వాల్వ్ అవ్వబోతున్నారు అని. అంటే మీకు రేపొద్దున సౌత్ ఇండియాలో ఎదగాలి అంటే ప్రతిదానికి బీజేపీ పెద్దలు అమిత్ షా, నరేంద్ర మోడీ ఇట్లా 24 గంటలు వాళ్ళు అదే పని మీద ఉండలేరు కదా. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఉన్నారు నాయకులు. తమిళనాడుకి అన్నామలై ఉన్నారు, ఓ పక్క తెలంగాణ ప్రాంతానికి బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి పెద్దగా ఎవరూ లేరు, పురంధేశ్వరి తప్ప, సోము వీర్రాజు లాంటి వాళ్ళు తప్ప. కేరళకి పెద్దగా ఎవరు లేరు. సో ఓవరాల్గా సౌత్ ఇండియాలో ఎన్డీఏ యొక్క పుషింగ్, ఎందుకంటే ఎదగడం అనేది బీజేపీ పార్టీ సొంతంగా ఎదిగేటువంటి పరిస్థితి ఉండదు డెఫినెట్లీ, మీకు కూడా తెలుసు. సొంతగా బీజేపీ పార్టీ ఎదగడం అనేది కష్టం. ఓన్లీ కర్ణాటకలో, తెలంగాణలో సాధ్యం కానీ కేరళలో సాధ్యం కాదు, తమిళనాడులో ఆబ్వియస్లీ సాధ్యం కాదు, ఆంధ్రప్రదేశ్లో అసలు సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీ లేదా వైసీపీ యొక్క సపోర్ట్ లేకుండా ఏపీలో ఎదగడం అనేది బీజేపీ సొంతగా కుదరదు. బట్ ఎన్డీఏ భాగస్వామ్యాలను పెంచుకోవడం. ఇప్పుడు ఈ రోజు కొద్దిసేపటి క్రితం వచ్చింది రిజల్ట్, అరుణాచల్ ప్రదేశ్లో ఎన్డీఏ భాగస్వాములతో కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతుంది బీజేపీ. థంపింగ్ మెజారిటీతో అక్కడ అసెంబ్లీకి గెలిచారు బీజేపీ వాళ్ళు, చాలా పెద్ద విక్టరీ ఇది. సో అట్లాగే మిగతా ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా గెలవాలి, సరైనటువంటి ఎన్డీఏ భాగస్వాములు పెట్టుకుని గెలవాలి. తద్వారా సౌత్ ఇండియాలో ఒక స్ట్రాంగ్ లీడర్ని, అంటే బీజేపీకి ఇంటర్నల్ గా పనిచేసి పెట్టగలిగేటువంటి చంద్రబాబు లాంటి వ్యక్తుల కంటే బెస్ట్ ఆప్షన్స్ వాళ్ళకి ఎవరు ఉంటారు ఎన్డీఏ ఉన్న భాగస్వాముల్లో సౌత్ ఇండియాలో. సో చంద్రబాబుని సౌత్ ఇండియాలో ఒక ఇంటర్నల్ పనులు ఎన్డీఏకి సంబంధించినటువంటి గ్రోత్ కోసం ఉపయోగించుకోవాలని నరేంద్ర మోడీ ఆలోచిస్తున్నారని, దానికి సిద్ధంగా ఉన్నారని ఎగ్జిట్ పోల్స్ తర్వాత నిర్ణయం తీసుకున్నారని. అంతేకాకుండా అన్నిటికంటే బిగ్ గుడ్ న్యూస్ ఏంటంటే కేంద్రంలోని మినిస్ట్రీల్లోకి, యూనియన్ మినిస్ట్రీల్లోకి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తీసుకోవడానికి గతంలో ఎట్లయితే అశోక్ గజపతిరాజు లాంటి వాళ్ళు ఉన్నారో అట్లా తీసుకోవటానికి సిద్ధపడుతున్నారు అనేటువంటి మాట చాలా స్పష్టంగా క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఈ యొక్క ఏదైతే మీకు పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయో విత్ ఎలక్షన్, దానికంటే ఎన్నో వేల రెట్లు ఇది బిగ్ గుడ్ న్యూస్ కింద కన్సిడర్ చేయొచ్చు మనం. tdp కి సంబంధించినటువంటి మినిస్ట్రీస్ని యూనియన్ మినిస్ట్రీలో తీసుకోవడం, బీజేపీ వాళ్ళని కేంద్ర ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మినిస్ట్రీలో తీసుకోవడం అంటే అది ఎంతో ఒకవేళ గెలిస్తే సంగతి తీసుకోవడం అంటే ఏదైతే ఉందో ఆ కైండ్ ఆఫ్ ఆలోచన ఏపీకి నిధుల వరదనండి, ప్రత్యేక హోదాకు అలాంటి థింగ్స్ అనండి, వీటన్నిటికీ కూడా ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అవుతుంది.